ఇక కాంగ్రెస్ వైపు ఎంఐఎం మొగ్గు. లండన్లో సీఎం రేవంత్ రెడ్డితో అక్బరుద్దీన్ భేటీ రాజకీయ చర్చకు దారితీస్తున్న సమీకరణలు. అదేంది, ఈయన ఇప్పుడు భేటీ అయింది, ఇలా భేటీ అయిందట కదా, ఇదో కథ ఉన్నదా ఇప్పుడు. మొత్తానికి అసెంబ్లీలో నూట పంతొమ్మిది స్థానాలలో కాంగ్రెస్కు అరవై నాలుగు, మిత్రపక్షం సిపిఐకి ఒక స్థానం, ఎంఐఎంకు ఏడు, బీజేపీకి ఎనిమిది, బీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది. అయితే బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాన్ని పడగొట్టే క్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైనా చేజారితే రేవంత్ ప్రభుత్వం మైనార్టీలో పడే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులలో ఎంఐఎం మద్దతు కీలకంగా మారనుంది. సారా సాధారణంగా మజ్లిస్ వ్యూహం అధికార పార్టీతోనే ఇచ్చి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండడం కాంగ్రెస్తోనూ అలాగే ఉంటుంది. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మాట్లాడేటప్పుడు మొహమాటాలు పెట్టుకోరు. ఏ స్థాయిలో అవకాశం వస్తే మాట్లా ఆ స్థాయిలో నిలదీస్తారు. కానీ బయట రాజకీయం మాత్రం భిన్నంగా ఉంటుంది. మజ్లిస్ పాత బస్తీలో తమ బేస్ను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నది. అందుకే తెలంగాణ అధికార పార్టీతో సన్నిహితంగా ఉండి పాత బస్తీలో అడుగు పెట్టకుండా చూసుకుంటుంది. మిగతా తెలంగాణ మొత్తం ఆ పార్టీకి మద్దతుగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీకి అలాగే మద్దతుగా నిలిచింది. కేసీఆర్ మళ్లీ సీఎం ఆ అవ్వడానికి చాలా మంది మద్దతు ఇచ్చింది, చాలా మద్దతు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ విజయం సాధించింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రానున్నాయి. బీఆర్ఎస్ పాత్ర పరిమితంగా కనిపిస్తుంది. జాతీయ స్థాయిలో పోటీ చేయాలన్న ప్రయత్నాలు అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి గల్లంతుతో ఇప్పుడు మజ్లిస్ కాంగ్రెస్తో సన్నిహితంగా ఉండడమే కీలకం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏం కాదు, ఈ ఎంఐఎం అధినేత ఉన్నాడు కదా, ఈయన పెద్ద మనిషి, ఏడి ఓడు గుర్తుపెట్టుకోరి. ఈయన ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అక్బరుద్దీన్ ఓవైసీ ఉంటాడు. ఈయన ఎన్ని మాట ఎన్ని మాటలు చెప్పినా ఆయన మాటలు నమ్మడు. ఇక ఓటు కేసు, ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ చెప్పే మాటలు ఇవాళ తెలంగాణలో ఎవరు నమ్ముతారు? ఆయన మాటలు ఎవరు నమ్మరు, గుర్తుపెట్టుకోరు. ఏ ఏది చేసినా బాపు రావాల్సిందే, సీఎం కావాల్సిందే. ఇది తెలంగాణ ప్రజలు ఒక్కొక్కరు చెవులల్లా గుసగుస కాదు కొరుక్కుంటోళ్ళు. ఎందుకన్నా మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినంరా, ఏ పనికి తెచ్చినంరా నాయనా అని పూర్తి స్థాయిలో కూడా పెడ చెప్తున్న పరిస్థితి. అసలు అనవసరంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని అందులో ఎక్కించిన కేసీఆర్ అనే వ్యక్తి ఈరోజు ఉంటే పరిస్థితి మరోలా ఉన్నాడు. బాపు లేకపోవడం వల్ల తెలంగాణ వెలవెలబోతుంది. ఓ పక్కన ఆటో డ్రైవర్ల ఆత్మహత్య కావచ్చు, ఇంకో పక్కన ఇటు మరోవైపు ఎవరు రైతుల ఆత్మహత్యలు కావచ్చు, ఇంకోవైపు నిరుద్యోగులు చదువుకోవడానికి ఇన్ని రోజులు హైదరాబాద్ కన్నా వచ్చేది, వాళ్ళ ఇంటికాడ వాళ్ళ అయ్యే వాళ్ళ పంటలన్నీ నెర్రబారిపోతూ ఉంటే పంటలు వేయకపోవడంతో నెల నెల పంపించాల్సిన పైసలు పంపించకపోవడంతో ఇంటికే పరిమితమై వాళ్ళ ఆర్తనాదాలు ఇక అగ్నికీలల్లా మండుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఆలోచించండి, నిజాన్ని తెలుసుకోండి, వాస్తవాన్ని తెలుసుకోండి. ఈయన ఎక్కడి ఓడు కానీ అది సెకండరీ విషయం, అది వదిలేద్దాం. దాంట్లో ఎలాంటి పనులు ఏ ఏం కాదు, దాంతో ఏమీ జరగదు.